మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు స్పెర్ ద్వారా కొనుగోలు చేసేందుకు సర్కార్ గ్రీన్ సిగ్నల్. ఆర్టీసీకి అద్దెకిచ్చి ఆదాయం పొందేలా ప్లాన్. ఒక్కో బస్సు కొనుగోలుకు ముప్పై ఆరు లక్షలు. ఆర్టీసీ చెల్లించే అద్దె డెబ్బై ఏడు వేల రెండు వందల ఇరవై. ఎనిమిదిన కొత్త స్కీమ్ను ప్రారంభించనున్న సీఎం రేవంత్. ఆ మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు ఇస్తున్నారు మొత్తానికి. ఇది దగ్గర దగ్గర ఏడు డెబ్బై ఏడు వేల కోట్లను కూడా ఈ అద్దె బస్సులకు చెల్లించే అవకాశం ఉన్నది. ఎనిమిదిన ఈ స్కీమ్ని revanth reddy గారు ప్రారంభిస్తున్నారట. మరి మహిళా మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఇవ్వడం వల్ల మూడు వేల కోట్ల రూపాయలు ప్రతి ఏడాది ఈ ప్రభుత్వం మీద భారం పడుతున్నదని ముఖ్యమంత్రి గారే చెప్పిండ్రు. ఇప్పుడు మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు ఇస్తానంటే మరి వీళ్ళు నడిపే సామర్థ్యం ఉంటే మంచిదే. అంటే మీ నిజంగా మరి ఏడు వందల బస్సులను మహిళా సంఘాలు, ఆరు వందల బస్సులను మహిళా సంఘాలు నడపగలవా? వాళ్ళకు ఆర్టీసీ ఓ విధంగా ఈ రవాణా శాఖకు సంబంధించి ఆరు వందల బస్సులు పెట్టిందంటే మరి ఇది వాళ్ళు ఆ శక్తి సామర్థ్యాలు వాళ్ళకు ఉన్నాయా? దాన్ని నడపగలరా? మళ్ళీ దీని వెనుక ఎవరైనా దళారులు వచ్చి పడతారా? లేకపోతే ఈ కాంగ్రెస్లో ఉన్న దళారులే ఈ మహిళల మీద పెత్తనం చేసి ఉన్న ఆర్టీసీని ఆగం పట్టించే ప్రయత్నం చేస్తున్నారా? ఇది మాట్లాడుకోవడానికి మహిళలకు ఒక పెద్ద బాధ్యతను అప్పచెప్పినట్టు, ఒక పెద్ద అవకాశం ఇచ్చినట్టు మనకు కనబడుతున్నది. కానీ రవాణా అనేది చాలా ఇంపార్టెంట్. ప్రస్తుతం రవాణా అనేది ప్రతి రాష్ట్రంలో ఇంపార్టెంట్. మరి అంత ప్రాధాన్యమైన దానిని ఇట్లా మహిళా సంఘాలకు అప్పచెప్పిందంటే దీనిని బాధ్యతగా నిర్వర్తిస్తారా, బాధ్యతగా కొన కొనసాగిస్తారా లేదనేది చూడాలి. ప్రభుత్వం అయితే ఒక ప్రయోగం చేస్తుంది మహిళా సంఘాలతోటి. ఇదో విధంగా ప్రయోగం అనాలి. అసలు ప్రభుత్వం చేతిలో ఉంటేనే ఆర్టీసీకి నష్టం వచ్చిందని మూసిపడేసిండ్రు, కొన్నిసార్లు ప్రైవేటీకరణ చేసిండ్రు. చంద్రబాబు నాయుడు హయాంలో అయితే ఆర్టీసీని ప్రైవేట్ పరం చేసిండ్రు. మరి అలాంటి ప్రైవేట్ పరం చేసిన దాన్ని తర్వాత రాజశేఖర రెడ్డి వచ్చి, కేసీఆర్ వచ్చి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా నెట్టుకొచ్చే ప్రయత్నం చేసిండ్రు. అయినప్పటికీ అప్పులలోనే ఉన్నది ఆర్టీసీ. మరి ఇప్పుడు ఏకంగా మహిళా సంఘాలకు ఆరు వందల బస్సులు ఇచ్చి దీన్ని స్పెర్ప్ ద్వారా కొనుగోలు చేసి ఈ అద్దె బస్సులు నడపడం అంటే ఇది ఒక ప్రయోగమే. మరి రాష్ట్ర ప్రభుత్వం చేయబోతున్న ఈ ప్రయోగం ఏ మేరకు సక్సెస్ అవుతుందో కూడా చూడాలి.